అందరికీ నమస్కారం.
5 నిమిషాలు చేస్తున్నా,
వీడియో కాదు తీసేది,
5 నిమిషాలు చేస్తాను, 5 నిమిషాలు.
అందరికీ నమస్కారం. నేడు కొత్తగా గుత్తి వర్కింగ్ జర్నలిస్ట్ గ్రూప్ తయారు చేయడంతో పాటు ఈరోజు అందరూ కూడా ఇక్కడ ఆర్ఎన్బి బంగ్లా నందు కమిటీగా ఇక్కడ కలవడం జరిగింది. సో అందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరి తరఫున రావడం, పెద్ద చిన్న ఇక్కడ యూట్యూబ్ మీడియా ఫోన్ లేకుండా పెద్దలందరూ కూడా మమ్మల్ని ఇన్వైట్ చేసి ఐకమత్యమే ఇది మహాబలంగా ఇక్కడికి తీసుకురావడం చాలా ఇది గొప్పదంగా ఫీల్ అవుతున్నాం. సో ఇలాగే ముందుకు ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు జాతీయ వార్తాపత్రికా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క మొట్టమొదటి ప్రోగ్రామ్ మనం ఇక్కడ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సీనియర్ పాత్రికేయులు మస్తానన్న గారు, అలాగే మన తన్నీరు శ్రీనివాసులన్న గారు, సాక్షి గోవిందన్న గారు, అలాగే బాచి అన్న గారు, అలాగే ప్రతి రఫీ అన్న, నాగేంద్ర భాష, అలాగే ఈనాడు ప్రతి ఒక్క ఓబ్లేసు, ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క జాతీయ వార్తాపత్రిక దినోత్సవాన్ని, అలాగే మీడియా మిత్రులు ఎలా ఉండాలి, ముందుకు ఎలా సాగాలి, ఏం చేసుకుంటే ఐకమత్యంగా ముందుకు మనం యొక్క బలపరుస్తాము, ఒక యూనియన్తో సంబంధం లేకుండా మన గుత్తి లోకల్లోనే మన యొక్క సమస్యలు కాదు, ఇబ్బందులు, కష్టాలు ఏదొచ్చినా మేము ముందు ఉంటాము, ముందుకు పోరాడతాము, ఐకమత్యంగా ఉండి సాధిస్తామని చెప్పడానికి ఇదే మొట్టమొదటి యొక్క కార్యక్రమం కావాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మస్తానన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీరామ్ మాట్లాడతారు. విషయం ఏం కాదు కానీ ఏదైనా ఒక శుభ పరిణామం చాలా రోజుల తర్వాత, అంటే అందరం కూడా పిల్లలు కొత్త వాళ్ళు అందరూ కూడా కలవడం అనేది ఒక శుభ పరిణామం. మన మధ్యలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, తర్వాత మాట పట్టింపులు ఉంటే కూడా అవన్నీ పాత మర్చిపోవడం. ఇక మీద భవిష్యత్తులో కష్టమైన నష్టమైన అందరూ కలిసి పనిచేద్దాం. యూనియన్ కనుక మనం బలపరిస్తే అది మనమని కాపాడుతుంది. యూనియన్ లేకుండా ఎవరెంతకు వాళ్ళు వ్యక్తిగతంగా పనిచేసుకుంటా పోతే తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు వస్తాయి. ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో అందరూ కూడా నాతో ఉంటే గోవింద్ తోటి సీనియర్లతో డిస్కస్ చేసి సరే పెట్టండి మంచి కార్యక్రమం అనే ఉద్దేశంతో ఇక్కడికి అందరినీ కలవడం జరిగింది. ఇంకా 2 నిమిషాలు మాట్లాడడానికి ముందు సీనియర్లు ఇంకా ముగ్గురు రమ్మున్నారు, పెద్దోళ్ళు శ్రీనివాస్ అన్న మాట్లాడతాడు.
అలాగే తన్నీరు శ్రీనివాస మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సహమిత్రులకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ నూతనంగా ఈరోజు ఏర్పాటు కావడం చాలా శుభ పరిణామం. మరి 1988 నుంచి మళ్ళీ ప్రెస్ రిపోర్ట్స్గా కొనసాగుతున్నాం. ఇందులో భాగంగా మళ్ళీ జిల్లా యూనియన్లు కూడా ఎంతవరకు సహాయం చేస్తామని చెప్పి మనకు మాత్రం మొండి చేయి చూపించారు. ఇందులో భాగంగా మనం 2009లో పట్టాలు తీసుకొచ్చాం. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో దాదాపు 2-3 ఏళ్ల నుంచి ఆ యొక్క స్థలాలు ఎక్కడికి పోకూడదని సమాచారం చట్టాలు అయితే అన్నింటి సమాచారం తెచ్చి ముఖ్యమంత్రికి, రెవెన్యూ శాఖ మంత్రికి, కలెక్టర్కి, ఎమ్మెల్యే గారికి కూడా మనం అన్ని కూడా పంపించడం జరిగింది. ఇందుకు సంబంధించి ఇటీవల ఎమ్మెల్యే గారు కూడా విలేకరులందరికీ కూడా సహకారం ఇస్తాము, ఇచ్చినటువంటి వారితో మిగతా వారు కూడా సహకరించి నేను పట్టాలు ఇప్పిస్తానని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ధైర్యానికి, మరి ఆయన ఇస్తున్నటువంటి సహకారానికి మిత్రులు మస్తాన మరికొందరు ఇటీవల గుంతకల్లు వెళ్ళి మళ్ళీ ఆయన సన్మానించి అందరికీ సహకరించాలని చెప్పి కోరుతూ కూడా వచ్చారు. ఈ యొక్క మనం పంపించినటువంటి లెటర్ మొత్తము ఎంఆర్ ఆఫీస్ కూడా ఇప్పుడు వచ్చాయి. ఆర్ఐ కూడా ఈ రోజు నుంచి అది ఎంక్వైరీ చేస్తామన్నారు. ఈ చేసి ఈ పట్టుదలతో మనం దాన్ని సాధించుకునేంత వరకు వదిలిపెట్టేది ఉండదు. మరి ఎంక్వైరీలు అందరూ కూడా సహకారులు మిత్రులందరూ సహకరించి మనం ఆ యొక్క 3 సెంట్లని ఖచ్చితంగా మనం ఆక్యుపై చేసుకొని ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకుని కలవాలని, మిగిలినటువంటి వారు కూడా మంచి వారు ఇల్లు కట్టుకునేటట్టు ఎమ్మెల్యేలకు సహకారం కోరాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
అలాగే సాక్షి గోవిందన్న మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
గుత్తిలో దాదాపు 50 మంది రిపోర్టర్స్ ఉన్నట్ల ఒక 6 నెలల నుంచి, ఒక 3 నెలల నుంచి అనుకోండి 50 మంది ఉన్నారు. అయితే ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా సీనియర్లు చేసుకుంటారని ఒకవైపు, తర్వాత ఇంకో గ్రూప్ చేసుకుంటుందని ఒకవైపు, ఈ వాయిస్ అంతా కూడా వినిపిస్తుంది. అయితే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలా, ఈ 22, 23 సంవత్సరం నేను రిపోర్టర్గా 2003లో ఎప్పుడు ఎవరికి అది ఏ పేపర్లో కావచ్చు, ఏ ఛానల్ కావచ్చు, ఎవరైనా కానీ పిలిచి మాకు లేకుంటే మాకు సమాచారం తెలిస్తే ముందు ఖచ్చితంగా ఉంటాం. మస్తానికి వెంటనే ఫోన్ చేస్తాను, సీనియర్ కాబట్టి వెంటనే తన్నీరు చేస్తాను, అందరు కూడా చేస్తాము, వస్తాం. కాకపోతే ఎవరు మీటింగ్ పెట్టా రఫీక్ ఎప్పుడో చెప్పేది సునీల్కి అదే, మేము పంపితే వాళ్ళు లీడర్లు కావాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేస్తారని ఒక వాయిస్ రైజ్ అయింది. లీడర్ కావాలనే లక్షణం కాదు, ఆల్రెడీ లీడర్లుగా ఉన్న వాళ్ళకి లీడర్ కావాల్సిన అవసరం లేదు. పని చేసేవానికి, బాధ్యతగా ఉండేవానికి, విధి అంటే కర్తవ్యం, విధి బాధ్యతగా చేసేవానికి, విధిని దైవంగా భావించే వాళ్ళకి ఈ లీడర్షిప్ లేకుంటే 10 మంది వెనక తిరిగే ఇవన్నీ అవసరం లేదు. ఎప్పుడు గుర్తిస్తారంటే ఒక రిపోర్టర్ ఏదైనా అడిగిన వెంటనే స్పందించినప్పుడు, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే నిలబడే వాడిని గుర్తిస్తారు సమాజం తప్ప, దాంట్లో ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో పెట్టుకునే మాత్రాన అది కాదు. అయితే ఇక్కడ అందరు కూడా, ఇక్కడ రాని వాళ్ళు కూడా ఒక విషయాన్ని ఏం చెప్తున్నామంటే, అందరూ మిత్రులే. ఈ గుత్తిలో ఇటీవల కాలంలో కొంతమంది తిరిగినప్పుడు ఎవరు కలవలేదనేది కొంతవరకు వాస్తవమే.
భవిష్యత్తులో ఏది జరిగినా మనం అందరం ఉండాలా. రకరకాలు ఉంటాయి, ఏ డిపార్ట్మెంట్ అయినా కొంత మెంటాలిటీ డిఫరెంట్గా ఉంటుంది, కొందరు అది చేయాలా, కొందరు మా గురించి ఏదో మాట్లాడతారు, ఇవన్నీ కామన్గా ఉంటాయి. అయితే రిపోర్టర్ల ఐక్యత ఉంటే మాత్రమే, ఇప్పుడుండే ప్రెజెంట్ సినారియోలో ఐక్యత లేకపోతే ఎంత పరాతైనా కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మనం ఐకమత్యంగా ఉండాలా. అందుకనే ఇది ఎక్కడ భేదాభిప్రాయాలు, చిన్న పేపర్ అని కానీ పెద్ద పేపర్ అని కానీ, లేకుంటే ఎలక్ట్రానిక్ ఛానల్ అని కానీ, లేకుంటే యూట్యూబర్స్ అని కానీ ఏది తేడా లేదు. అందుకనే నిన్న మాట్లాడినప్పుడు అందరు కూడా అందుబాటులో లేకుంటే వెంటనే ఒక గ్రూప్ క్రియేట్ చేయంటే కరెక్ట్ 50 మంది తయారైన ఇద్దరు ముగ్గురు కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఎవరు తక్కువ పెంచలేము, ఎవరైనా ఒకటే, మస్తానన్నా ఒకటే, లేకుంటే తన్నీరన్నా ఒకటే, లేకుంటే భాష అయినా ఇంకోరైనా అందరు కూడా సమానమే. సమానమైన విషయానికి ఖచ్చితంగా మీ భవిష్యత్తులో ఇప్పుడు కూడా తెలిసింటది, భవిష్యత్తులో కూడా తెలియపోతుంది. ఏ సమస్య వచ్చినా ముందు ఉంటామనే విషయానికి ఎప్పుడు కూడా వెనకంజ వేసే ప్రసక్తే లేదు. తర్వాత ఇక రానోళ్ళు కూడా మన మిత్రులే, వాళ్ళు వివిధ కారణాల వల్ల లేకుంటే వివిధ పనుల వల్ల లేకుంటే భేష్యాల వల్ల రాకపోయి ఉండొచ్చు. కాకపోతే నెక్స్ట్ జరిగే మీటింగ్కి ఇంకొక మీటింగ్కి ఇంకా 2 మీటింగ్లు అవకాశం ఇస్తాం అందరికీ. అందరూ వచ్చిన వాళ్ళు మాత్రమే అప్పటి నుంచి కూడా మన మిత్రులుగా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఇంకా 2 మీటింగ్లు కూడా మేము రాలేదంటే కూడా మేము దాన్ని వాళ్ళకి ఫార్ అవేగా ఉంటామనే విషయాన్ని కూడా మీకు కూలంకషంగా నేను చెప్తున్నాను స్పష్టంగా. ఎందుకంటే ప్రతిసారి భంగం పోవడము, రాకుండా ఉండడం, ఇప్పుడు కూడా ఎవరిని ఏం కూడా విమర్శించలే. పనుల వల్ల రాలేదో, దేశాల వల్ల రాలేదో, డిఫరెన్సెస్ రాలేదో మనకు తెలియదు ఆ కారణాలు. నెక్స్ట్ ఇంకొక మీటింగ్ పెడతాం, అప్పుడు లేదు. ఇంకొక మీటింగ్ అంటే మీ పిల్లల్ని పెట్టండి, మేము పెట్టాం. అప్పుడు కూడా రాకపోతే మనకైతే వాళ్ళు దూరం ఉన్నట్లే లెక్క, ఎవరన్నా కానీ. అది ఆ విషయాన్ని మీరంతా గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు వాళ్ళు ఇట్లా పెట్టారు అనే మాట మీరు ఎవరు కూడా అనకూడదు. వీలైతే మీరే పిలుచుకొని రండి. ఆ విషయాన్ని మీరంతా గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు ఇంతమంది కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరంతా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కలిసి ఉంటారని, కలిసి ఉంటేనే కలదు సుఖం, ఐకమత్యమే మహాబలం అనే విషయాలను గుర్తుపెట్టుకొని ఇటీవల కాలంలో చూస్తున్నాం రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ లెక్క పక్క లేకుండా మాట్లాడుతున్నారు. ఏమో మనం లక్షల
సర్దుకుంటారు.
సరిపోతుంది మళ్ళీ వీడియో
సర్లే, ఫోన్ చేస్తాను. అన్న కొద్దిగా చిన్న ఈ ఆకారం కొద్దిగా.
చీఫ్ ఎడిటర్ మాట్లాడుతున్నాను. నా పేరు సయ్యద్ షేక్షావలి. ఈరోజు గుత్తి పట్టణం ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ నందు మన విలేకరుల సమావేశం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఈ మన గుత్తి జర్నలిస్ట్ ఐక్య వేదికని ముందు ముందు తీసుకోవడానికి నా వంతు సహాయ సహకారాలు నేను ఎల్లప్పుడూ అందిస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you very much bro. అది అలాగే ఇంకెవరైనా ఉన్నారా?
సో ఇప్పుడు కేక్ అన్న ఒక మాట చివరిగా చెప్పి కేక్ కట్ చేద్దాం.
ఎండింగ్ ఎండింగ్.
చివరిగా భాస్కర్ అన్న
లేదు బాబు, నేను చెప్తానంటే తొందరపడి కేక్ కట్ చేయాలనే దానికి నేను వ్యతిరేకం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన అందరూ మీ అభిప్రాయం చెప్పండి.
చెప్పారు, అది ఏం లేదు, అందుకని
కాసింత ఒక అర్ధ గంట ఉండడం వల్ల నష్టపోయే ఏం లేదు. కొత్త పిల్లలు కూడా మాకు కూడా అవకాశం వస్తుంది.
మిగతా అందరూ రెండు రెండు మాటలు మాట్లాడితే మేలు, మాట్లాడితే
మాట్లాడండి
నాగేంద్ర
మేలు రెండు రెండు మాటలు.
మాట్లాడండి, లేదంటే
ఎవరు చెప్పండి, ఏం ఆలోచన చేయొద్దండి.
అందరూ చెప్పండి,
వ్యక్తి స్వేచ్ఛ ఉంది మనకు కూడా,
చెప్పు మోహన్ బాబు.
స్వేచ్ఛ ఉంది,
ఫస్ట్ మీటింగ్
ఆ, ఆ,
ఫస్ట్ మీటింగ్ చేస్తున్నాం, 3 మీటింగ్ అన్నాడు.
పెట్టుకున్నాము ఫస్ట్ మీటింగ్ వచ్చిందానికి అభినందన తెలుపుకొని స్టార్ట్.
Thank you వచ్చినందుకని ఇప్పుడు నా కేక్ కట్ చేయాల్సిందిగా
స్టోరీ చెప్పాలంటే సాయంత్రం అవుతుంది.
మాట్లాడతారు.
నీవు లేదంటే
ఏం బాబు
భాష మాట్లాడినా
అడిగినా అందరితో అడిగినా నువ్వు చెప్పేసి నువ్వు చెప్పు.
సరే, ఏదేమైనా ఇది ఒక శుభ పరిణామం. ఇక్కడ కలవడంలో సీనియర్లుగా మేమేం కోరుకుంటామంటే బయట ఈ సమాజంలో అంతో ఎంతో ముందు నుంచి, అంటే మేము ఇది గొప్ప అని చెప్పాం కానీ సమాజాన్ని కొంచెం ముందు నుంచి సమాజంలో ఉన్నాం కాబట్టి సమాజంలో మన మీద ఉన్నది ఏంటంటే అడ్డదిడ్డంగా పోతున్నారనే పేరు వచ్చింది మనం. దీన్ని సరి చేసుకుందాం. నేనే చెప్తానంటే ప్రతి పనిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే పత్రికా విలేకరు అనేవాడు ముందు నుంచి కూడా ఉన్నది ఏమంటే ఉన్నతంలో నిజాయితీ పనిచేస్తాడబ్బా, కష్టం వస్తే ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోతాడు, అక్కడ కష్టం వస్తే పేపర్ దగ్గరకు వస్తాడు. మరి మనమే వేరే వేరే లైన్లో పోయి మన యొక్క విలువను తగ్గించుకునేటట్టు కానీ మన యొక్క పని విధానంలో అక్రమార్గాలకు పోతాం, మన మీద ఇంకొకరు పెత్తనం చేసే వాతావరణాన్ని మనం ఎప్పుడు కూడా తయారు చేయొద్దు. కష్టం వస్తే అర్ధరాత్రి కాడ పిలిస్తే నిలబడడానికి మేమందరం కూడా ఎప్పుడు కూడా వెనకాడిన సందర్భం లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. అయితే అందరూ కూడా నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే ఎప్పుడైతే మనం సంఘాన్ని బలంగా నిర్మించుకుంటామో ఆ సంఘం మనల్ని కాపాడుతుంది. నేనంతరికి నేను, నా అంతరికి నేను, ఎవరంతరికి వాళ్ళు, నేను కూడా అనుకుంటే కుదరదు. కాసింత ఒక మీటింగ్ పెట్టుకున్నామంటే కాసింత సమయం ఇచ్చుకోవాలా, అందరి అభిప్రాయాన్ని వినాలా. వినుకున్న తర్వాత కష్టమో నష్టమో అందరి కలిపి నిర్ణయానికి వస్తే కొద్ది కాలం నిలబడుతుంది. అట్లా లేకోకుండా ఆయన ఎందుకు గొప్ప నేనేందుకు గొప్ప అనే ఒక చర్చలు ఎప్పుడు కూడా తీసుకురావద్దు. కలిసి వచ్చినోడు మనవాడే, కలిసి రానోడు మనవాడే. శత్రువు అయినా అంటే బయట వేరే వేరే విషయాలు, వేరే వేరే అభిప్రాయ భేదాలు ఉన్నా ఇక్కడికి వస్తే మాత్రం మన ఫ్యామిలీ. నేను ఇక్కడ చెప్తాను, ఎందుకంటే నేను ఒకటి నేను గోవింద్ గారు ముందుగా చాలా సందర్భాలు చెప్పింది ఏమంటే ఈ డిపార్ట్మెంట్ నమ్ముకొని అందరూ చాలా మంది పిల్లలు వచ్చారు. మంచి జరిగిందో చెడు జరిగిందో నష్టమో లాభం వేరే. అయితే వచ్చిన పిల్లగాళ్ళు ఎవరు కూడా వాళ్ళ తెలివితోటి వాళ్ళ కష్టంతో బయట నడుపుకుంటారు. మీరు మా జేబులో డబ్బులు అడగరు, మాకు సంబంధించిన ఒక పేపర్ కూడా అడగరు. కాబట్టి మీకు వేరే వాళ్ళు ఎవరైనా కూడా అంటే సీనియర్లు ఇట్లా చేస్తారు, మాకు నష్టం చేస్తారని చెప్తే అవన్నీ నమ్మొద్దు. మీకు ఏ అనుమానం వచ్చినా మాతో మాట్లాడచ్చు. ఆయన మమ్మల్ని రానియడు, ఆయన మమ్మల్ని కలవనీయడు, ఆయన ఇట్లా అని చెప్తే నమ్మొద్దు అండి. మేము ఒకటే చెప్తాం, మాతో పాటుగా గవర్నమెంట్ ద్వారా వచ్చే ఏ ప్రయోజనమైనా అందరికీ చేకూరాలనే భావన కలిగిన వాళ్ళు మేము సీనియర్లుగా. ఈ మాటలో ఇప్పటికీ రేపటికి కూడా ఇంకొక అభిప్రాయం అవకాశమే లేదు. కాబట్టి ఇది నమ్మి మనందరం కూడా భవిష్యత్తులో ఏ నష్టం వచ్చినా కష్టం వచ్చినా వీలైనంత వరకు కలిసే పనిచేయాలి. ఓకేనా? దీంట్లో ఎవరికి ఎటువంటి అభిప్రాయం లేదు. కలిసి వచ్చిన మీ అందరూ కూడా భవిష్యత్తులో మంచి జరగాలని ఆశిస్తూ అందరికీ జాతీయ వార్తాపత్రిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఒక విషయం, ఒక విషయం మనందరికీ ఒక విషయం మనం మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఇది.
అందరికి ఒక గ్రూప్
కాలేజీలో వైస్
ఎక్కడ కూడా ఒక్క నిమిషం, మీడియా అంతే అవసరం లేదు.
అయిపోయింది, అయిపోయింది, మాట్లాడు.
ఒక్క మనిషి నేను చెప్పేది ఇది కాదులే, నేను ఇది ప్రధానం పెట్టలే. అనంతపురం మ్యాగజైన్లో నేను స్టాఫ్ రిపోర్టర్. అంతకుముందు నేను వార్తాజ్యోతి మ్యాగజైన్ ఎడిటర్ కూడా. రోజు విలేకరుల పైన అభియోగాలు చేస్తున్నారు కొంతమంది. దాంట్లో నేను దాదాపు ఎందుకో ఇటీవల కాలంలో చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు మంచిది కాదు, చాలా బాధ అవుతుంది వింటుంటే. మాకు అన్యాయం చేస్తున్నారు. ఏదో 2000
వచ్చిన పెద్దలకి, నా తోటి స్నేహితులందరికీ, ముఖ్యంగా ఈ సమావేశం ఎందుకు పెట్టామంటే ఈరోజు పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన అంతా కలుసుకునే వేదికగా ఇక్కడ పెట్టినాము. అదేవిధంగా మన తోటి జర్నలిస్ట్ మిత్రుడు కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాడు. అతని మీద కూడా కొద్దిగా మాట్లాడి సులేమాన్, టీవీ సులేమాన్ అనే అతను ఇబ్బంది పడుతున్నాడు. దాన్ని కూడా సమావేశంలో చర్చించి అతనికి ఏమైనా ఆర్థిక సాయం అందజేయాలని కూడా కోరుకుంటున్నాను. గతం గత చాలా మంది మన వెంటనే వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇలాంటివి కాకుండా ఇప్పటి నుంచైనా యూట్యూబ్ కానీ, పీడిఎఫ్ పేపర్ కానీ, సీనియర్ జర్నలిస్ట్ కానీ అంతా కలిసిమెలిసి ఉంటేనే మనకు కూడా సమాజంలో మంచి పేరు ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇట్లా కొనసాగుతారని కోరుకుంటున్నాను.
Thank you, thank you very much. So ఇప్పుడు ముగింపు పెద్ద అన్నయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పెద్ద పెద్ద అందరూ ఒక్కొక్క మాట.
అందరికి నమస్కారము. ఈ పొద్దు నేషనల్ ప్రెస్ డే కాబట్టి అంత కల్చరమైంది. ఇంకా ముందు ముందు కొన్ని పనులకి అంతా కలిసి ఇలాగే చేసుకొని, ఎవరికైనా ఇబ్బంది ఉంటే అంతా కలిసికట్టుగా పని చేసుకొని ముందుకు పోతే బాగుంటుందని చెప్పి నా మనవి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు.
Thank you.
పరిష్కారం కోసం ప్రయత్నం చేసే విధంగా ఒకరికొకరు తోడుండి మన అనంతపురం జిల్లాలోని గుత్తి మండలంలో విలేకరుల యొక్క ఐక్యత బాగుందని జిల్లా.
పత్రిక.
అని చేయించరా.
మనము పెట్రోల్ వేసుకొని మన డబ్బులతో మనం తిరుగుతాం, మన ఫోన్ రీఛార్జ్ చేసుకొని మనం పోతున్నాం. అన్ని రకాలుగా నష్టపోతుండేది సమాజంలో ఎవరంటే కన్నా 90% విలేకరులే. అందరికీ తెలుసని, కానీ విమర్శల్లో ఫస్ట్ మననే పెడతారు. ఎవరైనా పెట్రోల్ ఎవరు ఇస్తున్నాడు, లేకుంటే సెల్ ఫోన్ రీఛార్జ్ ఏమి, వార్తలకేమి, ఇన్ని కష్టాలు పడి రోజుకి కనీసం అంటే ప్రతి రిపోర్టర్ నాకు తెలిసి కనీసం 100 రూపాయలు ఖర్చు పెట్టుకుని వార్తలు పంపిస్తున్నారు. కానీ 100 రూపాయలు ఇచ్చినట్లు ఫీల్ అవుతున్నారు, 100 రూపాయలు పోగొట్టుకున్నట్లు ఎవరు ఫీల్ కావడంలే. అధికారులకు కానీ పోలీసులకు కానీ అందరికి కానీ ఒకటే ఒకటి మీ అందరూ గుర్తు చేస్తున్నాం, నిస్వార్థంగా పనిచేసేది ఈ ఫోర్త్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళ ఈ విలేకరులైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకరిద్దరు ఉన్నారు, మీ పక్కలేరా? 2 లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు ఆ పని చేయడం లేదా? లక్ష తీసుకున్న వాళ్ళు చేయడం లేదా? ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకోవడం లేదా? ఒక్క రూపాయి తీసుకోకున్నోడు కూడా ఏదో ఆయన కష్టపడి ఏదో వార్త రాస్తే వాడు వృద్ధ భక్తితోనే ఇచ్చింటాడు, దాన్ని కూడా విమర్శించే స్థాయికి వచ్చినారు. అవన్నీ మానుకోండి. మీరు మానుకోకుండా విమర్శిస్తే మీ మీద దేనికైనా లీగల్ గా కానీ వేరే విధంగా పోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని సభాముఖంగా అందరు కూడా హెచ్చరిస్తూ, మన మిత్రులందరూ కూడా తెలియజేస్తూ, ఈ సదవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా.